హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు బౌరంపేట నుంచి వీరన్న గారు. తన భార్య Missing అని చెప్తున్నారు.
బాబు
అయితే తను ఎలా మిస్ అయింది, ఏంటి, అసలు పోలీస్ కేసు పెట్టారా, అసలు ఎందుకు మిస్ అయింది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాము. నమస్తే అండి వీరన్న గారు.
నమస్తే మేడం.
సో బౌరంపేట నుంచి వస్తూ ఉన్నారు, అక్కడేనా వాస్తవ్యులు, అక్కడే ఉండేవాళ్ళ?
అవును మేడం. మేము ప్రస్తుతం కిరాయికి ఉంటున్నాం మేడం. అక్కడ కిరాయికి ఉంటున్నాం.
సో మీ భార్య మిస్ అయింది అంటున్నారు, ఎప్పటి నుంచి మిస్ అయిందండి?
పోయిన నెల 17వ తారీఖు మేడం.
17వ తారీఖు నుంచి మిస్ అయింది.
17వ తారీఖు
పోలీస్ కేసు ఏమైనా పెట్టారా?
పెట్టాం మేడం. Missing కేసు పెట్టాం మేడం. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేశారు, చేస్తున్నారు.
ఓకే, చేస్తున్నారు.
నేను కొన్ని వాళ్ళకు ప్రూఫ్ కూడా ఇచ్చాను, దాన్ని బట్టి వాళ్ళు కూడా చేశారు. మొన్న నిన్న కూడా ఇచ్చాను. ఇంకా దానికి ఇంకా వారం రోజులు టైం పడుతుందని చెప్తున్నారు మేడం వాళ్ళు.
ఓకే. అసలు నిజానికి అంటే ఇప్పుడు పోయిన నెల 17th miss అయింది అంటున్నారు కదా, అసలు Missing కి కారణం ఏంటి?
అవును మేడం.
ఏమైనా గొడవలు ఏమైనా జరిగాయా, లేదంటే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
లేదు మేడం, అస్సలు గొడవ లేదు మేడం. నా మధ్యాహ్నం 1 గంట వరకు నేను ఫోన్ చేశాను, మాట్లాడాను మేడం. మమ్మీ కూడా ఇంట్లోనే ఉంది మేడం. మమ్మీకి నేను బయట పోతానని చెప్పినట్టు మేడం, టైలర్ షాప్ మీద. సో బయట పక్క వాళ్ళు కూడా చెప్పారు, బయటికి నేను ఒక గంటలో వస్తానని చెప్పినట్టు మేడం. ఇంతలో ఆమె తిరిగి రాలేదు.
Missing అప్పటి నుంచి.
అప్పటి నుంచి Missing మేడం. తిరిగి
అంటే మామూలుగా ఎలా ఉంటారు తను మీతో, ఫ్యామిలీతో?
చాలా హ్యాపీగా ఉంటుంది మేడం. సో ఉంది మేడం.
ఎవరిపైనైనా అనుమానం ఉందా అండి మరి?
అతను పేరు మధుసూదన్. నాతోనే వర్క్ చేసేటాడు.
ఓ.
నాతోనే వర్క్ చేసాడు. అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. వాళ్ళ బావగారే నాకు ఫోన్ చేసి ఇక్కడ ఉన్నారు, మీ ఆవిడ కూడా తీసుకొచ్చిండు ఆయన అని చెప్పిండు.
అంటే మీ వైఫ్ ఏమైనా మీతో పాటు వర్క్ చేస్తారా?
చేస్తే అప్పుడప్పుడు వస్తాయి మేడం, అప్పుడప్పుడు వస్తుంది.
ఓకే.
అప్పుడప్పుడు సివిల్ వర్క్ చేస్తాం madam.
ఏం చేస్తూ ఉంటారు మీరు? Okay.
Civil work sub contract బట్టి చేస్తూ ఉంటాం మేడం.
సో అట్లా మీకోసం వచ్చేదా? ఇప్పుడు
నా కోసం కాదు, నాతో వర్క్ కూడా చేసేది మేడం.
చేసేది.
చేసేది అంటే మా పని మేము చేసి మా డబ్బులు మేమే తీసుకుంటాము, ఏదైనా మిగిలితే పంచుకుంటాం అంతేగాని.
ఓకే. ఇప్పుడు మీరు అంటున్నారుగా మధుసూదన్ అనే వ్యక్తి, ఆయనకి మీ వైఫ్కి ఏమైనా పరిచయం ఉందా అంతకుముందు?
అవును, అంతకుముందు పరిచయం లేదు మేడం. పరిచయం మే ఇద్దరం పరిచయం ఉన్నప్పుడే అతను నాతో పనికి వచ్చినప్పుడే ఆమె చెల్లి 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 అని చెప్పి రాఖీ కట్టించిండు 2 years. ఓకేనా మేడం. కాళ్ళు కూడా మొక్కిండు.
ఓ,
సో ఇప్పుడు ఒక అక్క ఒక చెల్లె రిలేషన్లో మనం ఎలా తప్పు పడతాం మేడం? పట్టలేం కదా మన.
కట్టలేం, నిజమే.
సో అలా చెప్పాలి, నాతోనే ఉండేది ఎప్పుడు. మా ఆవిడ కూడా పేరు పెట్టి కూడా ఎప్పుడు పిలవలేదు అతను.
అంటే మీ అనుమానం ఏంటి? మీ వైఫ్ అతనితో పాటు కావాలని వెళ్ళింది అనుకుంటున్నారా, లేదంటే ఏమైనా ట్రాప్లో చిక్కుకుందా?
లేదు మేడం, లేదు, ట్రాప్ అది 100% ట్రాప్. ఎందుకంటే ఇప్పుడు అది కాదు మేడం, 22 years మేము 22, 23 జర్నీ ఉంది మేడం. మా పాప మ్యారేజ్ అయిపోయింది. ఆమెకు ఒక పాపు ఒక బాబు, పాప ఒక బాబు మా పెద్ద పాపకు.
ఆహా, పెద్ద పెద్ద అమ్మాయిలు ఉన్నారు పిల్లలు.
సో ఇంకో పాప ఇంటర్ చదువుతుంది. ఓకేనా మేడం. ఈ టైంలో ఆమె పోవాల్సిన అవసరం కూడా లేదు.
లేదు,
ఎప్పుడు ఆమెకు ఆ ఆలోచన కూడా రాదు. నేను వారం రోజులు నేను బయటికి వెళ్ళిపోయినా కూడా హ్యాపీగా ఉండేది ఇంటికాడ. ఎప్పుడు పక్కలు కూడా మీ ఆవిడ ఎలాంటిది, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు, నాకు ఎప్పుడు కూడా నా జీవితంలో ఎప్పుడు వినలేదు.
పిల్లల్ని చూసుకుంటూ అంటే చాలా మంచిది.
చాలా 100%. నేను అందుకని ఇప్పుడు నేను ఎందుకు ఇబ్బంది పడుతున్నా అంటే అలాంటి మనిషి నాకు జన్మలో కూడా దొరకదు
కాబట్టి ఏదో చేస్తుంటారని అనుమానం.
అనుమానం మేడం. లేకపోతే ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఫ్యామిలీ ముందే తెలిసి నాకు డౌట్ వస్తుంది. ముందే వాళ్ళకి తెలుసు కానీ నా ఒక్కరికి తెలియదు, మా ఫ్యామిలీ వరకు తెలియదు. ఈమెకి ఏదో ట్రావెల్ పెట్టేసి ఫలాని ఫోటో చూపెట్టి ఈ అమ్మాయి బాగుంది, ఈమె తీసుకొస్తే ఏదో ఒకటి సెట్ అయిపోతుంది, ఏదో ఈమె పద్ధతి కూడా బాగుంటాయి. ఇప్పుడు పూజలు పురస్కారాలు నీట్గా ఉండడం బాగానే ఉంటాయి. ఇప్పటి నుంచి కాదు, ఇప్పుడు పెళ్ళి నుంచి బాగానే ఉంటుంది ఆమె. అంత మంచిగా ఉంటుంది. మంచిగా ఉంటుంది. కానీ ఆమె ఏం ఆయన మైండ్లో ఏం వచ్చిందేమో ఈమెకు చాలా ఇబ్బంది పెట్టిండు.
ఇప్పుడు ఇతనితో వెళ్ళింది అని మీరు ఎలా అనుమానిస్తున్నారు? ఏ విధంగా అనుమానిస్తున్నారు?
సో వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు కదా మేడం, అక్కడ ఫలాని చోట వర్షాలు ఉన్నాయని చెప్పి, పూరిలో ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకు, వాళ్ళు మా ఆవిడ ఫోటో, మా పాప ఫోటో, చిన్న బ్యాగ్ మేడం, చిన్న బ్యాగ్ మన బ్యాగ్ ఆ ఫోటో బ్యాగ్లో దొరికిందంట మేడం.
ఆహా! బ్యాగ్‌లో పెట్టుకుంటుందా ఫోటోస్?
ఈ బ్యాగ్ మీ పిల్లలదా మీ ఆవిడదని చెప్తే మా ఆవిడని చెప్పింది మేడం. సో ఇంకో డౌట్ మేడం, మా ఆవిడ నాకు ఏదో నాకు వదిలిపెట్టి మా పిల్లలు వదిలిపెట్టి ఏదైనా చేసి ఈ ఫ్యామిలీ నాకు అవసరం లేదని చెప్పి ఉంటే ఇంట్లో డబ్బులు ఉండే మేడం, డబ్బులు కూడా తీసుకుపోయేది. ఇంట్లో చిన్న చిన్న గోల్డ్ ఏదో ఉండే, ఆ గోల్డ్ కూడా తీసుకుపోయేది. పట్టీలు పిల్లలు ఏదైనా పట్టీలు గిట్ల ఏదైనా ఉండేది అవి కూడా తీసుకుపోయేది. అది ఏం లేదు కదా మేడం, ఇవన్నీ ఉన్నాయి, నయ్య పైసా కూడా తీసుకుపోలే.
ఇంట్లో అన్నీ ఏవి తీసుకెళ్ళలేదు. ఆహా!
నేను ఎలా తప్పు పడతాను మేడం మీకు అలాంటి పరిస్థితిలో?
ఓకే. అంటే కిడ్నాప్ ఏమైనా చేసుండొచ్చనా?
అదే నాకు కన్ఫర్మ్, అదే కన్ఫర్మ్ అదే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు కూడా ప్లేస్ మార్చుతున్నారు మేడం, ఫోన్ నెంబర్ మారుతున్నారు.
ఓహో! ఓకే. అంటే మీకు డబ్బు, ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా కాదు కదా!
ప్లస్ ఇంకా
కిడ్నాప్ చేసుకుని ఏం లాభం వాళ్ళకి?
సో కిడ్నాప్ చేసుకోవడం అంటే ఆమె నాకు కావాలన్నట్టు. ఇప్పుడు కాదు మేడం, ఆమె మంచిగానే ఉంటుంది, ఆమె నాకు కావాలి, ఆమె ఒప్పుకోవట్లేదు, ఆమెకి ఏదో ఒకటి చేసుకుని మా ఊరికి తీసుకుపోయాను అనుకో, ఆడ ఏదో ఒకటి చేసుకుని ఆడ ఏదో 4 రోజులు కిడ్నాప్ చేసి మర్చిపోతే ఇక నాతోనే ఉంటుంది అన్నట్టు ఆ ధైర్యంతోనే ఉంటాడని నా అనుమానం మేడం.
హుహు. హ్మ్. హ్మ్. అనుకుంటున్నారు. ఓకే. మీకేమైనా అంటే ఆ వ్యక్తి మధుసూదన్ అనే వ్యక్తి నుంచి ఎప్పుడైనా అనుమానంగా అనిపించిందా ఏమన్నా సందర్భాలు?
నాకు అనుమానం పెద్దగా అనిపించలేదు మేడం, ఏమనిపించలేదు.
స్టార్టింగ్‌లో అట్లా ఏం లేదు. మంచిగానే ఉన్నాడు.
ఆయన ఎప్పుడు చూసినా చెల్లి అని చెప్పేటోడే. నేను ఏదైనా వేరే మాటలు మాట్లాడితే అనుమానించేవాడిని.
ఆహా! అనుమానించేవాళ్ళు.
చెల్లి అని చెప్పాడు, రాఖీ గడిచి నా ముందు నాతో బావా బావ నాతో కూడా తిరిగేటోడు.
నిజమే. హ్మ్.
సో ఈయన మంచి మంచి పని చేసుకొని నేను బండి కూడా ఇప్పించాను మేడం, 30,000 పెట్టి ఈయన బండి.
ఇంత దుర్మార్గుడు అసలు. ఇప్పుడు ఇంగా అనుమానం వచ్చింది. ఇప్పుడు 17th నుంచి Missing అంటున్నారు కదా!
అవును మేడం.
అప్పటి నుంచి అంటే మీరు ఫోన్స్ కాల్ చేసారా?
ఎవరికి
ఎప్పటి వరకు మీ వైఫ్‌కి కావచ్చు, ఇప్పుడు ఆ మధుసూదన్‌కి గాని.
మేడం? మా వైపు ఆ రోజు నేను 1 గంట మాట్లాడిన అదే లాస్ట్ మేడం.
హ్మ్. ఆహా! దాని తర్వాత?
ఆమె తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్, ఇద్దరు phone switch off, Switch off వస్తుంది.
Switch off. హ్మ్.
ఫోన్ స్విచ్ ఆఫ్ వలన వాళ్ళ బావే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఆయన ఇవ్వకపోతే మనకు ఇన్ఫర్మేషన్ కూడా తెలియకపోయేది
హుహు. తెలియదు కాదు. అంటే ఆ బావ అనే వ్యక్తి మంచతనేనా? మీతో మంచిగా ఉండేవాళ్ళా?
మేడం. మనకు తెలియదు అతను, ఆయన ముఖం కూడా నేను ఇంతవరకు చూడలేదు.
ఆ! మరి మీ నంబర్ ఎలా తెలిసింది ఆయనకి?
ఈయన ఎప్పుడు ఇచ్చాడు నాకు తెలియదు మేడం. అక్కడ ఆడ ఊరికి పోయినప్పుడు ఎప్పుడైనా ఇచ్చి ఉంటాడు నెంబర్, వాళ్ళు తీసుకుని.
ఓహ్! లేదా వాళ్ళే తీసుకొని చేసుండొచ్చేమో.
సో ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ నెంబర్ ఇతను ఏం చేస్తాడంటే అప్పుడు బ్లాక్ లిస్ట్ పెడతాడు, ఫోన్ ఎత్తపోయేది, కొంచెం వాళ్ళు కూడా ఇబ్బందిగా చేసేదట.
హ్మ్. హ్మ్. హుహు. ఆహా!
సో ఇంకోటి మేడం, ఇప్పుడు ముందు ఒక అమ్మాయిని చెప్పాను కదా మేడం, అతను ఆ ముందు అమ్మాయి అనేది పెళ్లి చేసుకోలేట మేడం.
హ్మ్. ఓకే. కానీ మీ ముందు మాత్రం వైఫ్‌గా పరిచయం చేశాడు.
పెళ్ళి అని చెప్పాడు, పెళ్లి చేసుకోలేదట మేడం. ఈ అమ్మాయి ఆయన దగ్గర ఉన్నట్టు వాళ్ళ ఇంట్లో కూడా తెలియదట.
హ్మ్.
వాళ్ళ సొంత వాళ్ళ సిస్టరే చెప్పింది నాకు, వాళ్ళ అక్కే చెప్పింది ఫోన్లో మాట్లాడి నాతో చెప్పి.
ఓకే. అంటే ఇలా అమ్మాయిల్ని తీసుకెళ్ళిపోవడం అనేది కొంచెం అలవాటుగానే ఉంది ఆయనకి.
అలవాటు అంటే నాకు ఇప్పుడు అర్థమైంది మేడం. ఈ ఇన్ఫర్మేషన్ ఆయన మొత్తం అంటే నాకు మొత్తం అబద్ధంతోనే నాతో గడిపిండు.
ముందు తెలీదు.
ఏనాడు కూడా నాకు నిజం నాకు ఇప్పుడు అనిపించింది, నిజం చెప్పలే.
నిజం చెప్పలేదు.
ఆ అమ్మాయి ముందు పోయిందంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ బాగలేదు, నాకు వండి పెట్టదు, నాకు ఇబ్బంది పెట్టేది, నేను సంపాదించిన డబ్బులు మొత్తం ఆయన లాక్కునేది, ఇది అదే ఏదో ఆమె మీద ఆరోపణ చేసేది. అది నిజమో అబద్ధం నాకు తెలియదు.
చెప్పేవారు.
కానీ నేను అదే విషయాన్ని అడిగాను. ముందు ఒక అమ్మాయి ఉండే కదా, మరి ఆమె పెళ్లి చేశారట. ఆమె చెప్పింది అమ్మ తోడు అయ్యేదో నేనైతే పెళ్ళి మేము అప్పుడు పెళ్లి చేయలేదు, మొన్న రీసెంట్ మొన్ననే పెళ్ళి అయింది అతన్ని. ఓకే మొన్న ఎస్ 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 మొన్ననే పెళ్ళి అయింది మేడం.
మొన్న రీసెంట్గా పెళ్ళైన తర్వాత ఇప్పుడు మీ వైఫ్ని తీసుకొని వెళ్ళాడు.
మొన్న పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత 15 రోజుల తర్వాత నాకు సార్ ఫోన్ చేస్తున్నాడు, ఇది ఫోన్ చేస్తున్నాడు, అతను ఫోన్ చేస్తున్నాడు చెప్పి హైదరాబాద్ అని చెప్పి హైదరాబాద్ వచ్చేసింది మేడం.
ఓకే.
ఈ హైదరాబాద్ వచ్చిన తర్వాత నాకు ఇంకో డౌట్ కూడా ఉంది మేడం.
చెప్పండి.
మా ఆవిడ కొంచెం తెల్ల ఎంట్రుకలు అవుతుంది మేడం.
బ్యూటీ పార్లరా?
నేను బ్యూటీ పార్లర్ పోయి నేను కలర్ ఇప్పించుకుని అప్పుడు ఇప్పుడు పోయేది. నేను కూడా చాలాసార్లు తీసుకుపోయాను మా ఆవిడ బండి మీద. నేను వర్క్ పోయినప్పుడు ఆమె ఒకదాన్ని పోయి షాప్లో పోయి ఏదో ఊరికి పోయింది, తెల్లారితే ఊరికి పోయింది మేడం అని ఆమె కలర్ వేయించుకొని వచ్చింది. కలర్ వేయించుకుని వస్తే ఏమైందంటే అప్పుడు ఏమైందంటే నెత్తి మీద మొత్తం జిడ్డు జిడ్డు ఉండే మేడం. ఏదో మనకు కెమికల్ టైప్లో జిడ్డు జిడ్డు ఉండే. నేను ఇట్లా చేతి తిప్పాను, చేతి తిప్పితే స్మెల్ ఉంటే చాలా ఘోరంగా వస్తుంది స్మెల్. మరి ఏందమ్మా ఇట్లా మరి స్మెల్ ఎందుకు, ఏంటంటే ఏం మందు ఏం రాసిన అంటే, లేదండి ఇక్కడ ఏమైంది మరి ఆమె కూడా కొంచెం కంగారు పడ్డది.
ఆమె కూడా తెలియట్లేదు.
కంగారు పడడం వల్ల ఇమీడియట్గా పోయి అక్కడ తిట్టి, నువ్వు ఇమీడియట్గా పోయి నువ్వు పోయి తానం చేయబోయింది, తానం చేసింది.
కడిగేసి.
సో అప్పటి నుంచి ఆమె కొంచెం మెంటల్గా వేరే అయిపోయింది మేడం. ఆ చేంజ్ అయిన వల్ల నేను కూడా ఒకసారి ఒక 2 సార్లు అడిగాను మేడం. ఏమని అడిగాను, ఏమైందమ్మా నీకు ఏమైనా ప్రాబ్లమా, నీకేమైనా తలనొప్పి కాలు నొప్పి లక్ష్మి అడిగాను. అడిగితే ఏం లేదండి నాకు ఏం ప్రాబ్లం లేదు, పిల్లలు ఉన్నారు కదా చిన్న చిన్న, ఇప్పుడు మనవడు మనవరాలు అమ్మమ్మ దగ్గర ఎక్కువ పోతారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం. ముందు ఒకరు పట్టుకో వెనుక పట్టుకో తోక అస్సలు వదిలిపెట్టారు. ఈ బాబు ఎక్కిందనుకో ఈ బాబు పోటీకి పాప కూడా ఎక్కుతుంది. ఒకళ్ళు దింపాలి ఒకరిని ఎక్కాలి, ఒకళ్ళు అస్సలు ఆమె పని కూడా చేయడు. అంత హ్యాపీగా ఉండేది ఆమె. అందుకని నాకు సో ఇంకో ఆమె దగ్గర నడు నొప్పి ఒకటి, థైరాయిడ్ ఒకటి ఉంది. ఆమె ఏం చేసినా కూడా చిన్న నొప్పి ఇచ్చాడు, నేను హాస్పిటల్లో బతికించేటోని. ఆమెకు ఎప్పుడు చూసినా హాస్పిటల్ ఇది అది తీసుకెళ్ళేటోని, చూపించేటోని, ఏం చిన్న ఇబ్బంది వచ్చినా కూడా బాగా చూసుకునేటోని.
తీసుకెళ్తారు, మీరు చూయించుతారు.
అంత బాగానే ఉంది. కానీ ఈ 100% మేడం, 100% మేడం.
అదే అతను ఏమైనా చేస్తుంటాడేమో అని మీరు అనుమానిస్తున్నారు. మరి పోలీసులకి ఇదే విషయం చెప్పారా అండి మీరు?
ఈ విషయం చెప్తే వాళ్ళు నమ్మరు కదా మేడం. వాళ్ళు చెప్పారు.
అంటే చెప్పాలి ఏం జరిగింది అనేది, వాళ్ళ కోణంలో వాళ్ళు దర్యాప్తు చేస్తారు.
చెప్పాను మేడం, చెప్పాను. నేను నిన్న కూడా ఎస్ఐ గారితో చాలాసేపు మాట్లాడాను మేడం. చాలాసేపు మాట్లాడి ఇదే ఈ విషయాలన్నీ మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు కూడా ఇమీడియట్గా ఫోన్ చేశారు. వాళ్ళ బాబు వాళ్ళ ఫోన్ కూడా ఎత్తట్లేదు, వాళ్ళ ఫోన్ కూడా ఎత్తట్లేదు,
ఓకే. అంతకుముందు కాల్స్ లిఫ్ట్ చేసిన అతను ఇంకా ఎవరి కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు ఇప్పుడు.
అస్సలు లిఫ్ట్ చేయట్లేదు. ఎస్ఐ గారు నెంబర్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వేరే నెంబర్తో కూడా
ఇప్పుడు మీ భార్య ఇంకెవరి నంబర్ నుంచి అయినా తీసుకొని కాల్ చేస్తే అలా ప్రయత్నం ఏదైనా చేసిందా మీకు కానీ మీ చుట్టాలకు కానీ?
చేసి ఉంటే బాగానే ఉండే. కానీ ఆమె ఏ పరిస్థితిలో ఉండో నాకు తెలియదు.
తెలీదు.
ఆమె ఆడ అసలు బతికి ఉందా లేకపోతే రూమ్లో ఎక్కడ బంధించిండ్రా అనేది నాకు డౌట్ మేడం.
నిజంగానే.
ఆమె ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకంటే మేడం ఇప్పుడు మా ఖచ్చితంగా చేసేది, కానీ ఆమె మైండ్ అసలు డైవర్ట్ అయిపోయింది.
మంచిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా చేసేది. డైవర్ట్ అయిపోయింది.
మన వైపు లేదు, ఈయన భర్త, ఈయన బాబు, ఈయన బాబు అని కొంచెం తేడా అనిపిస్తుంది. అందుకనే నాకు చాలా భయం అనిపిస్తుంది. ఎంత మంచి ఫ్యామిలీ మేము, అంత ఆగం పెద్ద. సో మేము ఉండేది ఇద్దరే మేడం, ఇద్దరు దాంట్లో ఒక్కదాని పోతే నాకు ఎంత బాధ అనిపించాలి.
మీరు మరి అతను ఇప్పుడు ఒరిస్సాలో ఉన్నారన్నారు, మీరు వెళ్ళే ప్రయత్నం చేశారా? పట్టుకునే ప్రయత్నం?
వెళ్ళాను మేడం, నేను చెప్పాను కదా ఇందాక మేడం, నేను ఆల్రెడీ వెళ్ళానంటే ఇక్కడ నుంచి ట్రైన్ పోవాలంటే 24 గంటలు పడతాయి మేడం. ఒరిస్సా పూరికి పోవాలంటే 24 గంటలు 2 ట్రైన్ మారాలి మేడం. అయితే నేనేం చేసినాను మేడం, నేను మా అల్లుడు ఇంకో బాబు ఉండే ముగ్గురు ఇమీడియట్గా ఫ్లైట్ బుక్ చేసుకున్నాను మేడం.
ఫ్లైట్
టికెట్ పోసి 22, 20,000 అయింది సార్. అయినా పర్వాలేదు నా భార్య కోసం, కానీ నాకు హ్యాపీగా వస్తే అదే చాలు అని చేసి నేను ఇమీడియట్గా నేను 2, 2:30కు పోయి ఇక్కడ మొత్తం పూరి పోయే వరకు 3, 3:30 గంటలు అటు చేరుకున్నాను మేడం.
నిజంగా వెళ్ళారు.
ఆమె దొరికింది అనుకో అదే సంతోషం నాకు.
నిజమే.
ఆమె వచ్చినా కూడా అదే నాకు సంతోషం చెప్పి నేను చాలా హ్యాపీగా వెళ్ళాను కూడా. అక్కడ పోయి నిరసన అయిపోయింది నాకు, కనిపించలేదు.
కనిపించలేదు.
3-4 రోజులు ప్రతి గల్లీ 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 మొత్తం ఎతికాను మేడం. సముద్రం, బీచ్, ఎక్కడెక్కడ హోటళ్ళు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ ఎతికాను మేడం. వాళ్ళ రిలేషన్ దగ్గర పోయి వాళ్ళ బతిమాలను కాలు పట్టుకొని అక్కడ కూడా పోయి చెప్పాను మేడం.
మీరు పోలీసులకు చెప్పాల్సింది కదా ఆ విషయం, అక్కడ ఉన్నారండి అని.
కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు అక్కడ హైదరాబాద్ పోలీసులు ఇచ్చారు కంప్లీట్, వాళ్ళు ఏడ వస్తే మేము సహకరిస్తామని, మేమైతే డైరెక్ట్ పోయి మేము ఎంక్వైరీ చేయలేము అని చెప్పి, సరే సార్ నా ఏదో వాళ్ళు హిందీ ఒడియా మాట్లాడుతారు, నాకు కొంచెం తెలుగు హిందీ వచ్చేది, నేను హిందీ భాషలో చెప్పి వాళ్ళకు ఫోటో జిరాక్స్ కూడా ఇచ్చి ఇక్కడ ఈ కాపీ కూడా జిరాక్స్ ఇచ్చి వచ్చాను, వాళ్ళకు కంప్లీట్ కూడా ఇచ్చాను.
మీకు అర్థం కాలేదు. కంప్లైంట్.
సరే మేము చూస్తాం, ఏదైనా దొరికితే మేము చెప్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. సో నేను సార్ ఎస్ఐ గారు చెప్పాను అక్కడ, సార్ నేను మళ్ళీ మార్నింగ్ వచ్చి ఒకసారి కలుస్తాను. ఎందుకు వస్తావు, ఇక్కడ ఏం పని ఉంది నీకు, కనబడితే చెప్తాం, లేకపోతే లేదు, సింపుల్గా చెప్పేసిండు మేడం అక్కడ వాళ్ళు.
అక్కడ వాళ్ళు. ఇంకా
అందుకని నాకు ఎక్కడ పోయి ఎవరికి పోయి కలవాలి, నాకు ఎక్కడ న్యాయం జరగాలి నాకు అర్థం.
అర్థం కాలేదు.
నిజంగా చెప్పాలంటే ఏడుపు వస్తుంది మేడం నాకు. ఆమె ఎంత మంచిదంటే, అలాంటి తప్పు దాన్ని అంటే నేను అసలు ఇంతవరకు నేను వచ్చేవాడిని కూడా కాదు మేడం.
నిజమే.
నేను చెప్తాను కదా మేడం, ఇక్కడ వరకు నేను వాళ్ళు 6 నెంబర్ అక్క చెల్లెలు సిస్టర్ చాలా పద్ధతిగా ఉంటారు తెలుసా మేడం.
అక్క చెల్లెలు.
వాళ్ళు ఇప్పుడు దాకా వాళ్ళు కుమిలి కుమిలి ఏడుస్తున్నారు పాపం.
మీకు ఎప్పుడు అనుమానంగా మాట్లాడలేదా అండి ఆ అబ్బాయి గురించి, ఆ మధుసూదన్ గురించి?
నేను ఆల్రెడీ మేడం నాకు ఎప్పుడు చెప్పినా మేడం, నేను కూడా అడిగాను మేడం.
ఇబ్బంది పెడుతున్నాడనో లేదంటే ఏమైనా చెప్పాడనో?
ఏమని అడిగాను, మా ఆవిడ గురించి అడిగాను. సో ఏమని అడిగానంటే, లక్ష్మి సరే ఎంత అన్నైనా ఎంత తమ్ముడైనా కొంచెం దూరం దూరమే, నువ్వు ఏ అన్నయ్య గిన్నయ్య ఏం మాట్లాడకు, మనకు అవసరం, మన పని ఏదో మనం చూసుకోవద్దంటే ఆమె చెప్పింది, నాకు ఎప్పుడు నాకు తప్పు మాట అంటే ఎప్పుడు అనలేదండి, నాకు ఎప్పుడు అన్నయ్యలాగానే ఉన్నాడు అతను, నేను కూడా ఒక చెల్లిలాగానే ఉన్నాను, కానీ నాకు ఎప్పుడు తప్పు మాటలు నేను చెప్పను.
మాట్లాడలేదు.
ఆమె ఇంతకుముందు కూడా నాకు కొన్ని చెప్పేది, ఏమని అట్లా పోతుంటే ఆయన నాకెళ్ళి చూసిండు, అటు పోతుంటే అట్లా చూసిండు, నాకు చిన్న చిన్న విషయాలు నాకు చెప్పేది.
అలాంటివి ఏమైనా చెప్పేది.
సో అలా చిన్న చిన్న విషయాలు, ఇంత పెద్ద విషయం నాకు ఎందుకు చెప్పదు, చెప్తాను,
అదే అంటే తనకు కూడా అనుమానంగా ఏం అనిపించలేదు.
ఏం అనిపించలేదు అసలు. అనుమానం వచ్చేటట్టు అతను ఎప్పుడు ఆ ప్రవర్తన చేయలేదు నా ముందు.
మరి ఇప్పుడు మీరు పోలీసులకి అంటే మీరు ఏం కోరుకుంటున్నారు పోలీసుల నుంచి? ఇప్పుడు పోలీసులు ఏం చెప్తున్నారు మీకు?
పోలీసులు అంటే మేము ఇప్పుడు మేడం వాళ్ళు నెంబర్ అడిగితే వాళ్ళు ఎవరితో మాట్లాడితే ఏంటంటే అన్నీ మేము ఫోన్ నెంబర్స్ అడిగి అన్నీ ఇచ్చేసాను మేడం.
ఫోన్ నెంబర్స్ అన్నీ అడిగారు.
వాళ్ళ బావది ఇచ్చాను, వాళ్ళ అక్కది ఇచ్చాను, వాళ్ళ అందరు ఎవరెవరు ఉన్నాయో వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చాను. సో వాళ్ళు కూడా నేను ఎంక్వైరీ చేస్తాను. నిన్న నా ముందే ఫోన్ చేసింది మేడం, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అందుకని నాకు ఎటు పోవాలో నాకు ఎటు అర్థం కాక నేను లేచి పొద్దున సుమంటికి వచ్చాను మేడం.
సుమన్ టీవీకి వచ్చారు.
నాకు ఏం అర్థం కావట్లేదు, నాకు ఏం లేదు మేడం. ఆమె నాకు సంతోషంగా వచ్చి నాకు అదే చాలు మేడం, నాకు ఏం అవసరం లేదు.
అంతే.
ఇప్పటికే దాదాపు నేను చాలా తిరిగి తిరిగి చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకున్నాను. కానీ ఎందుకంటే నా భార్య మంచిది కాబట్టి నేను డబ్బులు అదే వేరేది ఏదో 100% మేడం.
ఒక 20 రోజులు అవుతుంది తప్పిపోయి.
ఇప్పుడు ఏంది 17వ తారీఖు మేడం, ఇవాళ ఎన్నో 5వ తారీఖు మేడం అయిపోయింది మేడం.
17. అవును, 17 రోజులు.
20 రోజులు దాటిపోయింది మేడం. ఆమె మేము ఇప్పుడు తెలియట్లేదు.
కానీ ఇంకా ఏ ఆచూకీ తెలియట్లేదు.
సో మేమేంటంటే ఇప్పుడు దాకా మా ఊర్లో కూడా చెప్పలేదు. ఊర్లో చెప్తే ఏంటంటే అంత ఊర్లో లేడీస్ ఎట్లా ఉంటారు మేడం, అలాంటిదని ఇలాంటిది.
అవును.
కానీ ఆమె మంచిది ఉన్నా కూడా ఏదో చెడ్డ పేరు వచ్చేస్తుంది. సరే వచ్చిందా నాకు ప్రాబ్లం లేదు, కానీ ఆమె నాకు కావాలి చాలు, ఆమె కావాలని నేను కోరుకుంటున్నాను మేడం.
తను వస్తే చాలు. రైట్ అండి.
ఎందుకంటే పిల్లలు మేడం, పిల్లలు కుమ్మి కుమ్మి ఏడుస్తున్నారు మేడం.
చిన్నపిల్లలు. అవును.
పిల్లలు చిన్న చిన్న అమ్మమ్మ ఎటుపోయింది, ఆ గల్లీలు పోయి ఈ గల్లీలు పోయి ఎతికేది మేడం. అంతా చూస్తుంటే అసలు ఇంట్లో బుద్ధి ఉండబుద్ధి చాలా బాధ,
బాధ అనిపిస్తుంది నిజంగానే. మీరు చెప్తుంటే మాకే బాధ అనిపిస్తుంది నిజంగా.
చాలా బాధ మేడం.
ఇలాంటి ఏజ్లో తనకు బయటికి పోవాల్సిన అవసరమే లేదు అసలు. కానీ తన మీద ఎట్లాంటి అనుమానం లేదు.
ఆమె ఆమె
మేబీ ఏదో జరిగింది, అది ఏంటి అనేది తొందరగా తెలియాలి, తను కూడా రావాలి. మా తరఫున మేము కూడా ప్రయత్నం చేద్దాం, మీకు కంపల్సరీ హెల్ప్ అయ్యే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామండి. తొందరగా మీ వైఫ్ రావాలి, తను హెల్దీగా హ్యాపీగా తిరిగి రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటామండి.
రావాలి. నేను మొక్కని దేవుడు లేదు Madam అసలు.
Thank you.
ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఆమె చాలా భక్తురాలు, శివుడి భక్తురాలు. ఆమె వస్తే మినిమం ఒక నెల రోజు తిరిగినా కూడా వడవని సరిపో.
సరిపోదు, అన్ని మొక్కులు మొక్కారు.
అన్ని టెంపుల్ అన్ని టెంపుల్ మొక్కాను మేడం ప్రతిరోజు.
నిజమే అండి. ఇట్లాంటి మంచి కుటుంబాల్ని డిస్టర్బ్ చేస్తే వాళ్ళకి ఏమొస్తుంది అనేది నిజంగా ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా చాలా గట్టిగా శిక్షించాలి అసలు, మళ్ళీ అలాంటి పనులు చేయకుండా.
చాలా అంటే చాలా మేడం. సో ఇంకోటి ఏంది మేడం, మీరు చెప్తున్న కరెక్టే. అక్కడ ఏమైందంటే వాళ్ళిద్దరితో ఇద్దరు ఇష్టంతో వెళ్ళిపోయి ఉంటారు, మేమేం చేయాలన్నట్టు చెప్తున్నాం. కానీ అక్కడ సిచ్యువేషన్ చూస్తే అలా కాదు మేడం, అది కాదు, నాకు అర్థమైపోతుంది.
అది కాదు కదా.
నేను పొద్దున కూడా మేడం గారితో మాట్లాడి, ఎస్ఐ గారితో గట్టిగా మాట్లాడాను. మేడం అది కాదు సిచ్యువేషన్, ఇట్లా ఉంది, ఆమె ఫోన్ నెంబర్ మారుస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, నాకు డౌట్ వస్తుంది. మీరు ఏదో అక్కడ పోలీసు ఇక్కడి నుంచి పోలీసు కంప్లీట్ ఇస్తుంది, వాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు వాళ్ళు ఏదో చేస్తున్నారు, ఇది ఏదో ఫ్యాషన్ అయిపోతుంది అంత.
జరుగుతుంది.
ఒక మనిషి జీవితం అనేది ఆమె ఎట్లా నరకం అది ఉన్నదా పోయిందా అసలు బాధపడుతుందో తెలియదు.
అక్కడ ఎంత బాధపడుతుందో అనేది తెలియదు. నిజమే.
అందుకోసం నేను కూడా ఆమె కన్నా రెండు వంతులు ఈడ మేము బాధపడుతున్నాం.
అవునండి.
ఒక్కదానికోసం ఎంతమంది ఫ్యామిలీ బాధపడుతున్నాం మేమంటే నరకం చూస్తున్నాం మేడం అసలు.
చూస్తున్నారు కదండి, వీరన్న గారు చాలా బాధపడుతున్నారు. తన భార్య దగ్గర దగ్గర ఈ రోజు కంటే 20 రోజులు దాటిపోయింది. సో లక్ష్మి అనే వ్యక్తి తొందరగా ఇంటికి చేరుకోవాలని మనం కూడా కోరుకుందాం. అలాగే లక్ష్మి అనే ఆవిడ ఫోటో కూడా మేము స్క్రీన్ మీద వేసే ప్రయత్నం చేస్తాము. ఒకవేళ మీరు ఎక్కడున్నా సరే, ఇప్పుడు sumantv వరల్డ్ వైడ్గా అందరూ చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి మీకు ఇప్పుడు ఫోటోలో కనిపిస్తున్నటువంటి లక్ష్మి అనే వ్యక్తి కనిపిస్తే కనుక ఖచ్చితంగా వీళ్ళ ఫోన్ నెంబర్స్ మేము ఇస్తాము ఆన్ స్క్రీన్. అలాగే sumantv ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి. మీరు ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి, లేదా వీళ్ళ నెంబర్కైనా కాల్ చేసి లక్ష్మి అనే వ్యక్తి కనిపిస్తే మాత్రం తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో that చాలా చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళ ఫ్యామిలీకి. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.